హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మే నెల ఐదో తేదీ నుంచి ఎన్టీఆర్ భరోసా కొత్త పింఛన్లు అయితే అప్లికేషన్స్ అనేటివి జరుగుతాయండి. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్తో సహా ఈ వీడియో అయితే చెప్తాను. చాలామంది కూడా ఇది ఫేక్ న్యూస్ అని వెళ్ళిపోతున్నారు. వీడియోని పూర్తిగా చూడండి. ఒక కన్ఫర్మేషన్కి వచ్చాక మీరు కామెంట్ అనేది చేయండి అనమాట. అయితే ఇక్కడ ఇస్తున్నటువంటి పెన్షన్లు ఏవైతే కొత్తగా అయితే ఇవ్వబోతున్నారో అవి దాదాపు ఎనభై తొమ్మిది వేల కొత్త పెన్షన్లు అయితే రావచ్చని ప్రభుత్వం అయితే లెక్కలు చెప్తుందన్నమాట. అయితే ఒక కేటగిరీకి సంబంధించిన పింఛన్లను మాత్రమే తీసుకుంటుంది మే నెలలో అప్లికేషన్స్. జూన్ నెలలో రిమైనింగ్ అంటే యాభై ఏళ్ల పెన్షన్స్, అదేవిధంగా వివిధ వృత్తుల వారీగా వస్తున్నటువంటి పెన్షన్లు, అదేవిధంగా దివ్యాంగులు వికా వికలాంగులకు సంబంధించి వస్తున్నటువంటి పెన్షన్లు మాత్రము జూన్ నెలలో అయితే తీసుకుంటారు. ఈ మే నెలలో మాత్రము కేవలం ఒక కేటగిరీకి సంబంధించిన పింఛన్లను మాత్రమే తీసుకోబోతున్నారనమాట అప్లికేషన్స్ అనేటివి. సో వాటికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటనేది నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్ల మీద ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను, ఓకేనా? ఇక్కడ బాక్స్లో ఒకటి చూడవచ్చు మీరు, ఎనభై తొమ్మిది వేల మందికి కొత్తగా స్పౌస్ పెన్షన్లు అని చెప్పి చెప్తున్నారనమాట. కుటుంబంలో పింఛన్ తీసుకుంటున్నటువంటి భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పింఛను, స్పౌస్ పెన్షన్ అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏం చెప్పారంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పౌస్ ప్యాకెటీ కేటగిరీకి సంబంధించి పింఛన్ మంజూరు చేయాలని నిర్ణయించిందనమాట. సో దీనికి సంబంధించి మేలో దరఖాస్తులు తీసుకొని జూన్ ఒకటి నుంచి పింఛన్ అయితే అందించనున్నట్లు తెలుస్తోంది. ఈ కేటగిరీలో దాదాపు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కొత్త పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నారు. ఇక్కడ మెయిన్గా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ కుటుంబంలో ఎవరైనా సరే పెద్ద ఆయన పెన్షన్ అనేది తీసుకుంటూ ఆయన చనిపోయినట్లయితే అది కూడా ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి తర్వాత నుంచి చనిపోయినటువంటి వాళ్ళు, అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పైన నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇట్లా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఎవరైనా సరే భర్త మరణించినటువంటి స్త్రీలు వితంతువుల పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే వారికైతే అవకాశం అనేది కల్పిస్తూ ప్రభుత్వము మే నెలలో అప్లికేషన్స్ అనేటివి తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి మీకు కావాల్సినటువంటి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క భర్త మరణించినటువంటి డెత్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. సో ఈ డెత్ సర్టిఫికేట్ అనేది ఈ లోపల రెడీ చేసుకోండి. అదేవిధంగా మీరు రేషన్ కార్డు అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఇవ్వాల్సి వచ్చు వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. మ్యాండేటరీ అయితే ఖచ్చితంగా భర్త మరణించినటువంటి డెత్ సర్టిఫికేట్ ఇది ఉంటేనే మీకు పెన్షన్ అనేది రాస్తారు. అయితే అప్లికేషన్ సంబంధించి ఏ విధంగా ఫిల్ చేయాలంటే దీనికి సంబంధించి అప్లికేషన్స్ అనేటివి ఏవి కూడా రిలీజ్ చేయలేదండి.
అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీ ద్వారా అయితే జరుగుతుందన్నమాట. సో మీ యొక్క క్లస్టర్ అధికారి ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి మీ యొక్క భర్త మరణించినటువంటి డెత్ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క Aadhaar, ration card, passport size photo అనేది తీసుకొని వెళ్ళండి. సో వాళ్ళు ప్రాసెస్ అనేది ఇక్కడ స్క్రీన్ మీద అయితే కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే చూడవచ్చు అనమాట. సో మీ యొక్క అప్లికేషన్ అనేది ఏ విధంగా ఫిల్ చేస్తారనే దానికి సంబంధించి ఈ విధంగా డీటెయిల్స్ అనేటివి రావడం జరుగుతుందన్నమాట. ఈ స్పౌస్ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కొత్తగా అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి నెల కూడా అప్లికేషన్ అనేటివి చేస్తూనే ఉన్నారనమాట. అయితే తాజాగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి ఎవరైతే భర్త మరణించినటువంటి స్త్రీలు ఈ యొక్క పెన్షన్లకు ఎలిజిబుల్ అయ్యి ఉంటే వారికి పెన్షన్లను ఇవ్వాలనే ఉద్దేశంతో సో ఈ యొక్క ఒకేసారిగా మే నెలలో అయితే ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పైగా దరఖాస్తులను తీసుకునేందుకు రెడీగా అయితే ఉన్నట్లు తెలుస్తుంది. సో వీటి మీద మాత్రమే మే నెలలో అప్లికేషన్స్ అనేటివి చేస్తారండి. ఈ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేటివి మీ దగ్గర ఉంటే చాలు. సో ఇక్కడ పూర్తిగా అయితే అప్లికేషన్స్ అనేటివి సచివాలయంలో ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితే జరిగిపోతుంది. కేవలం పదహైదు రోజుల వ్యవధిలో అప్లికేషన్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. రిమైనింగ్ పదహైదు రోజుల్లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో వచ్చే నెల నుంచి అంటే జూన్ నెల అయితే మీ యొక్క పెన్షన్ అనేది లిస్ట్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు మేలో అప్లై చేసుకున్నట్లయితే జూన్ నెలలో పెన్షన్ అనేది పొందవచ్చు, కేవలం ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే. ఓకేనా? ఇక్కడ మే ఐదో తేదీ అని చెప్పి నేను తమ్నైల్లో అయితే మెన్షన్ చేశానండి. ఎందుకంటే ఇక్కడ పెన్షన్ పంపిణీ అనేది ఒకటి రెండు తేదీలు అయితే జరుగుతుంది. మూడో తేదీని వచ్చేసి ఇక్కడ మనకు శనివారం అయితే వస్తుందన్నమాట. ఆ రోజు పెన్షన్ అమౌంట్ అనేది మిగిలిన అమౌంట్ అనేది డిపాజిట్ చేసే పనులు అయితే ఉంటారనమాట అధికారులు. ఇక ఫోర్త్న వచ్చి సండే అయితే వచ్చిందనమాట. ఫిఫ్త్న వచ్చేసి మండే వర్కింగ్ డే అయితే ఉంటుంది కాబట్టి ఆ రోజు వచ్చి మీరు తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసేసి ఈ స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించి అప్లికేషన్ అనేది చేయించుకోవచ్చు. ఒకటి చెప్తానండి, మే నెలలో కూడా ఈ స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించిన లాగిన్ అనేది ఓపెన్ చేస్తేనే మీరు అప్లికేషన్ అనేది చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. గవర్నమెంట్ ఖచ్చితంగా ఓపెన్ చేస్తుంది ప్రతి నెల కూడా. కొన్ని రోజుల వ్యవధిలోనే ఈ స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించిన లింక్ అనేది క్లోజ్ అవుతుందన్నమాట. అది ఓపెన్ అయినప్పుడు తప్పకుండా నేను మీకు ఇంటిమేట్ చేస్తాను. ఈ విధంగా వీడియో రూపంలో అయితే స్పోర్ట్స్ పెన్షన్కి అప్లై చేస్తున్నారు, వెళ్ళి అప్లై చేయించుకోండి అని తప్పకుండా వీడియో అయితే చేస్తాను. సో అది మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం ఈ కేటగిరీకి సంబంధించిన పింఛన్లను మాత్రమే మే నెలలో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక రిమైనింగ్ పెన్షన్లు అయితే ఉన్నాయి, అంటే వృద్ధాప్య పెన్షన్లు యాభై సంవత్సరాలకి పెన్షన్స్ అనేటివి రాబోతున్నాయి అనమాట. బీసీ కులాల వాళ్ళకి, ఎస్సీ ఎస్టీలకు మాత్రము యాభై సంవత్సరాలు పూర్తయి ఉంటే వాళ్ళకి పెన్షన్స్ అనేటివి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కొత్తగా బీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకైతే యాభై సంవత్సరాల పెన్షన్స్ అనేటివి ఇవ్వబోతున్నారు. మీ ఇంట్లో కనుక ఎవరైనా సరే ఇంతవరకు కూడా వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఎటువంటి పెన్షన్ కూడా గవర్నమెంట్ తరపున పొందకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే యాభై సంవత్సరాలు పూర్తయి ఉంటే వాళ్ళు బీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అయి ఉంటే మీకు పెన్షన్ అనేది రాస్తారండి ఈసారి మాత్రము. అది జూన్ నెలలో అయితే రాస్తారనమాట.
సో ఆ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ కూడా చెప్తాను. ఇక్కడ ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ ఒకటి తీసుకోవచ్చు, దివ్యాంగ పెన్షన్ ఒకటి తీసుకోవచ్చు అనమాట ఇంట్లో. సో కాబట్టి ఇక్కడ బీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎగ్జాంపుల్కి కొడుక్కి వికలాంగత్వం ఉండి సదరం సర్టిఫికేట్ పెట్టి పెన్షన్ అనేది పొందుతూ ఉన్నట్లయితే, సో ఇప్పుడు ఎక్స్ట్రాగా పెన్షన్ అనేది యాభై సంవత్సరాలు తండ్రికి కనుక వచ్చినట్లయితే ఆయన కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వం అయితే పెన్షన్స్ అనేటివి మార్గదర్శకాలు అయితే విడుదల చేయనుంది. ఇక్కడ ఈ యొక్క స్పౌస్ పెన్షన్ సంబంధించి ముందుగా ఎందుకు రిలీజ్ చేస్తున్నారంటే, మనకు నవంబర్లోనే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి, అంటే ఈ యొక్క స్పౌస్ పెన్షన్కి సంబంధించి ఏ విధంగా వెరిఫికేషన్ ప్రక్రియ, అప్లికేషన్ ప్రాసెస్ చేయాలనే దాని మీద జీవో అయితే పాస్ చేసింది నవంబర్లో గత సంవత్సరము. సో అయితే ఇక్కడ రిమైనింగ్ పెన్షన్లకు సంబంధించి కూడా జీవో పాస్ అవ్వాలన్నమాట. మే నెలలో జీవో అయితే పాస్ అవుతుంది, తప్పకుండా నేను మీకు తెలియజేస్తాను. సో పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేయడం జరుగుతుందండి. మా Telegram channel లో జాయిన్ అవ్వండి, ఎక్కువ బెనిఫిట్స్ అయితే మీరు Telegram channel ద్వారా అయితే పొందవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను ఈ విధంగా వీడియోస్ రూపంలో మీకు తెలియచేయడం జరుగుతుంది. Thank you for watching.